Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పన్నెండవ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు ఎంతో ఆహ్లాదకరంగా గడవనుంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు, బంధుమిత్రులను కలుస్తారు. అలాగే బంధువుల నుండి కూడా మీకు ఒక శుభవార్త అందుతుంది. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు రేపు పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీరు పని ఒత్తిడి నుండి బయటపడతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఇక ఎప్పటి నుంచో ఆగిపోయినా మీకు తిరిగి రావలసిన డబ్బులు చేతికి అందుతాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అలాగే అనుకున్న పనులు కూడా పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారు రేపటి రోజు చెడు అలవాట్లకు, చెడు స్నేహానికి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి వారు share market, speculation, bit coins, crypto currency వీటిల్లో ఇదివరకు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే గనుక వారికి అధిక ధనలాభం కలిగే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. అలాగే అనుకోకుండా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వ్యాపారస్తులకు మీరు చేస్తూ ఉన్న వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా మీరు దృఢంగా అవుతారు. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. రావాల్సిన బిల్స్ ఈ సమయంలో వస్తాయి. అలాగే ఈ రాశి వారికి బ్యాంకు లోన్ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారు మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి. అలాగే మీరు మీ భయాన్ని వదులుకోవాలి. ముఖ్యంగా మీరు రేపటి రోజున తొందరపాటులో మీరు ఏ వ్యాపారంలో అయినా పెట్టుబడులు పెట్టకండి. సాధ్యమైనంత వరకు అన్ని కోణాల నుంచి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే పెట్టుబడులు జరపండి. ఇక ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యల నుండి బయటపడడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా శుభం చేకూరుతుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అలాగే అనుకున్న పనులు కూడా పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారు రేపటి రోజు చెడు అలవాట్లకు, చెడు స్నేహానికి, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధనధాన్య లాభాలు ఉన్నాయి. పనులలో పురోగతి ఉంటుంది. అపోహలు తొలగిపోతాయి. సత్యం బోధపడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. పనులలో స్పష్టత వస్తుంది. ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. మోసం చేసేవారు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వద్దు. సూర్య ఆరాధన శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయము ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒత్తిడికి గురి అయితే అభివృద్ధి ఉండదు. ఏకాగ్రత నిలవదు. ప్రయత్న బలంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తుంది. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. నిస్వార్థమైన సేవ గౌరవాన్ని ఇస్తుంది. అవమానాలని తట్టుకుంటారు. ఆనందించే అంశం ఉంది. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురుబలంతో విజయం సాధిస్తారు. దేనికి తొందరపడవద్దు. సహనంతో ప్రయత్నించండి. పక్కన ఉన్నవారే శత్రులవుతారు. కుటుంబ సభ్యుల సూచనలలో అన్నీ సర్దుకుంటాయి. ఉద్యోగ వ్యాపారంలో సామాన్య ఫలితం ఉంటుంది. ఆర్థికంగా శుభాలు ఉంటాయి. వస్తు వస్త్ర లాభం ఉంటుంది. ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. ఆదిత్య హృదయం చదవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. విఘ్నాలను అధిగమించే శక్తి లభిస్తుంది. సౌమ్య మనస్కులై ఆలోచించండి. క్రమంగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేస్తే ఏ ఇబ్బంది రాదు. ఆందోళన కలిగించేవారు తారసపడతారు. విచారకర సంఘటనలకు దూరంగా ఉండటం మంచిది. ఆంజనేయ స్వామిని స్మరించండి. శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయాలి. విజయ అవకాశాలు పెరుగుతాయి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. మనోబలంతో లక్ష్యాన్ని చేరుతారు. పనులలో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. అధికారుల ప్రశంసలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకోండి. శీఘ్ర విజయం లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. మనోబలంతో మీరు కోరుకున్నది సాధిస్తారు. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. సౌభాగ్య యోగం ఉంది. అంతా శుభమే జరుగుతుంది. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. అవసరాలకు కావలసిన ధనం లభిస్తుంది. భూ గృహ వాహనాది యోగాలు ఉంటాయి. గతం కన్నా మేలైన ఫలితం వస్తుంది. వాద ప్రతివాదనలకు తావీయకూడదు. లక్ష్మీ ఆరాధన శ్రేష్టం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. గత వైభవం లభిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఉంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో సమస్య తగ్గుతుంది. శత్రువులపైన విజయం లభిస్తుంది. శ్రేయస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆశయం నెరవేరుతుంది. వివాదాల్లో తలదూర్చరాదు. ఆంజనేయ స్వామిని దర్శించండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంది. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యండి. చెడు తలపులు రానియవద్దు. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమిస్తారు. అనుభవజ్ఞుల సూచనలు అవసరమవుతాయి. ఆత్మాభిమానంతో పని చేయండి. ధర్మం సదా కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా చేసే పనులు సత్వర లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. భూలాభం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితము ఉంటుంది. పట్టు విడుపులతో ఉండండి. ఉత్సాహం శక్తినిస్తుంది. ధర్మాధర్మ విచక్షణతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. ఆత్మీయులతో చెప్పి చేసే పనులు నష్టాన్ని ఇవ్వవు. శివధ్యానం కార్యసిద్ధినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. అన్ని విధాలా స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. దృఢ సంకల్పంతో పనులు ప్రారంభించండి. తిరుగులేని కార్యసిద్ధిని పొందుతారు. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. కొన్ని మంచి పనుల ద్వారా ఖ్యాతి గడిస్తారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆత్మస్థైర్యం ముందుకు నడిపిస్తుంది. ధనయోగం అద్భుతంగా ఉంది. లక్ష్యం పైన దృష్టి నిలపండి. ధర్మచింతనతో శుభం జరుగుతుంది. శివ ఆరాధన మీకు మేలు చేస్తుంది. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.